నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా రన్ ఫర్ జీసస్ ప్రెస్ క్లబ్బులో press meet, town vending committee సమావేశము, పదవి విరమణ పోలీసులకు ఘన సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Police శాఖలో పనిచేస్తూ పదవి విరమణ పొందుతున్న పోలీస్ అధికారులకు సిపి కార్యాలయంలో ఈరోజు ఆత్మీయ వీడుకోలు జరిగింది. Venkateswararao, C S Sattaiah, P Anjaiah, M D Aziz బేగులను పదవీ విరమణ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ పదవీ విరమణ ప్రతి ఒక్క ఉద్యోగికి తప్పదని, ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన సేవలే ఉద్యోగానంతరం కూడా వ్యక్తి గుర్తుండివేలా మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాయని, పోలీసు ఉద్యోగ నిర్వహణలో అంకితభావంతో పనిచేసి అందరి మన్ననలు పొందగలుగుతారని, పోలీసు విభాగంలో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి చేసిన సేవ చిరస్థాయిగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Peddapalli D C P Chetana, additional D C P admin C Raju, A O Satish, Ramagundam police commissionerate police సంఘం అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం స్వామి తదితరులు ఉన్నారు. మేడిపల్లి సెంటర్ గ్రీన్ బెల్ట్లో ఆక్రమణలు తొలగిస్తున్న నేపథ్యంలో చిరు వ్యాపారులు తమ ఉపాధి కోల్పోకుండా ప్రత్యామ్నాయంగా సమీపంలోని ఎన్టీపీసీ వారసంత స్థలంలో తమ వ్యాపారం నిర్వహించుకోవచ్చునని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ చెప్పారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన టౌన్ వెండింగ్ కమిటీ సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. హైవే రోడ్డు ఆనుకొని షెడ్లు వేసి వ్యాపారాలు నిర్వహించడం మూలాన ప్రమాదాలు పొంచి ఉండి తీరని ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. దుకాణాల్లో తగినంత స్థలం ఉన్నప్పటికీ రోడ్డు, ఫుట్పాత్ ఆక్రమించి వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్కు ఇబ్బంది కలిగించడం మానుకోవాలన్నారు. చిరు వ్యాపారుల సౌకర్యార్థం ఐడిఎస్సిఎంటీ షాపింగ్ కాంప్లెక్స్లోని పార్కింగ్ స్థలాన్ని కూడా ఉపయోగంలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా చెప్పారు. ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ నగదు రహిత లావాదేవీలను నిర్వహించుకోవడానికి శిక్షణ ఇచ్చిన మాదిరిగా సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చిరు వ్యాపారులకు అవగాహన కల్పించాలని కోరారు. రోడ్డు విశాలంగా ఉంటేనే ప్రక్కనున్న చిరు వ్యాపారుల వద్ద వినియోగదారులు కొంతసేపు ఆగి కొనుగోలు చేయగలుగుతారని, తద్వారా వారి వ్యాపారాలు కూడా మెరుగుపడతాయన్నారు. మెప్మా డిఎంసి రజనీ మాట్లాడుతూ వీధి వ్యాపారుల సంక్షేమం కోసం మెప్మా చేపడుతున్న వివిధ కార్యక్రమాలను వివరించారు. ఈ సమావేశంలో అధికారులు త్రియంబేశ్వరరావు, స్వరూప, శ్రీనివాసరావు, అప్పారావు, మనోహర్, నాగభూషణం తదితరులు ఉన్నారు. పెళ్లి రోజున ఆ దంపతులు మహత్ కార్యాన్ని చేపట్టారు. గోదావరిఖని ఉదయనగర్కు చెందిన సింగరేణి ఉద్యోగి గుడెల్లి వినయకుమార్, రవలి ప్రియ పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మహత్కార్యం చేశారు. గోదావరిఖని విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు వినయ్ ప్యాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా వినయ్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దామెర శంకర్, హరీష్, సతీష్, అరుణ తదితరులు ఉన్నారు. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ పడుతున్నానని నీరటి శంకర్ చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో శంకర్ మాట్లాడారు. ఈ వేముల అశోక్ తన మద్దతును శంకర్కు ప్రకటించారు.
ఇవాళ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే, ఎవడైతే హంగామా ఆర్భాటం చేస్తున్నాడో వాళ్ళనే ఆ ప్రధాన పా నాలుగు మూడు పార్టీలనే నమ్మి వీళ్ళే లీడర్లు అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు. అది కాదు, మనం ఒక నిజమైన లీడర్ని మన మధ్య నుంచే ఒకరిని ఎన్నుకొని వారిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ఇవాళ నేను అంటున్నాను, మన పెద్దపల్లి నుంచే కాకుండా మొత్తం నియోజకవర్గం నుండి దగ్గర దగ్గర ఒక వందకు తక్కువ కాకుండా నామినేషన్లు పడాలి. వందకు తక్కువ కాకుండా నామినేషన్లు పడ్డనాడే ఇలాంటి పవర్ పాలిటిక్స్. తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇవాళ ప్రజలు ఒక పార్టీ నుండి గెలుపొందిన వాళ్ళని మళ్ళీ గెలిపించకుండా వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు. ఆ రిజెక్ట్ చేసిన అభ్యర్థుల్ని మళ్ళొక పార్టీ వాడు పిలుచుకొని ఆ పార్టీలకు చేర్చుకొని మళ్ళీ వాడిని గెలిపించమని మన మీద రుద్దుతున్నాడు. అంటే రిజెక్ట్ చేసిన వాడినే గెలిపించమని యాక్సెప్ట్ చేయమని చెప్పి ఇవాళ ప్రధాన పార్టీలు గతంలో కేసీఆర్ను చూసినా, ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిని చూసినా ఓడిపోయిన అభ్యర్థుల్ని మళ్ళీ పార్టీలోకి చేర్చుకొని వాళ్ళకే టికెట్లు కేటాయించి వీళ్ళనే గెలిపించండి, వీళ్ళే మీ నాయకులు అని చెప్తున్నారు. మేము వాళ్ళందరినీ రిజెక్ట్ చేశాం. వీళ్ళు మాకు పనికి రారు, వీళ్ళు గతంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయలేదు, వీళ్ళు అన్యాయము అక్రమాలకు పాల్పడ్డారు, ఇలాంటి అభ్యర్థులు మాకు వద్దని చెప్పి మేము చెప్తా ఉంటే మళ్ళీ ప్రధాన పార్టీలు అలాంటి వాళ్ళని తీసుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళనే గెలిపించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితిని ప్రజలందరూ గమనించాలి. మన
పెద్దపల్లి పార్లమెంటు నుండి నేను నీరజ్ శంకర్ పోటీలో ఉంటున్నాను. నేను గోదావరిఖని వాస్తవ్యుడిని. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి స్థానిక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు ప్రపంచమంతా అభివృద్ధి వైపు చూస్తుంటే మన ప్రాంతంలో అనేక ఇబ్బందులతో, సమస్యలతో ఈరోజు బాధపడుతున్నాము. ప్రజలు ఈరోజు తెల్ల రేషన్ కార్డుల వైపు లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ప్రపంచమంతా ముందుకు ఎదుగుదల కొద్ది చూస్తే మనమేమో తెల్ల రేషన్ కార్డులు అభివృద్ధి లేక వెనుకబడతనంతో ఈరోజు ఎదురు చూస్తున్నాము. దీనికి గల కారణాలు ఏంటంటే నిరుద్యోగము, నిరుద్యోగమే మెయిన్ సమస్య, అవినీతి, రైతులకు అనేక సమస్యల మీద మేము ప్రజా సమస్యల పరిష్కారానికై ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఉన్నాము. బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సబ్బ సబ్బన్న వర్ణాల అభివృద్ధికై పనిచేయడానికి మేము ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నుండి పోటీలో ఉంటున్నాము.
బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లాభార్థి సంపర్క్ అభ్యాస్ కార్యక్రమం ఈరోజు గోదావరిఖని బాపూజీ నగర్లో జరిగింది. ఈ కార్యక్రమాన్ని బీజేపీ దళిత మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ ప్రారంభించారు. బీజేపీ జనగామ మండల అధ్యక్షుడు మామిడి సంపత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాయకులు మాతంగి రేణుక, మామిడి రాజేష్, అడ్డూరి రాజేష్, అరికెల శ్రావణ్ కుమార్, కుమ్మరి మల్లేష్, సల్ల వేణురెడ్డి, దుభాసి లక్ష్మణ్, వడ్డెపల్లి రామచందర్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని క్రిస్టియన్ సోదరులు ఘనంగా గంభీరంగా నిర్వహించారు. రామగుండం మున్సిపల్ కార్యాలయ వై జంక్షన్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీని రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ ర్యాలీ ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా వరకు సాగింది. ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, క్రిస్టియన్ ప్రతినిధులు జిమ్మి బాబు, పెద్దెల్లి ప్రకాష్ తదితరులు ఉన్నారు.
నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం Run for Jesus Good Friday సందర్భంగా, ఈస్టర్ సందర్భంగా ప్రపంచ శాంతి కొరకు, ఈ ప్రాంత ప్రజల క్షేమ కొరకు ప్రతి ఒక్కరు సుఖ సంతోషంగా ఉండాలి, కుల మతాలకు అతీతంగా అందరం బాగుండాలి, అందరూ కలిసి ముందుకు నడవాలి అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా దీంట్లో భాగస్వామి కావడం అదృష్టంగా భావిస్తా ఉన్నా. నేను క్రిస్టియన్ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి మేక్ my city beautiful అనే కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం మేయర్, కమిషనర్, రామగుండం ప్రజలందరూ కూడా మేము చేపట్టిన కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఈరోజు కొత్త నగరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ వ్యాపార కేంద్రంగా చేయడానికి, అదే మాదిరిగా ఇండస్ట్రీస్ తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సంక్షేమాన్ని తీసుకోవడానికి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలు చేస్తూ ఉన్నాం. కోడ్ కారణంగా ఇంకొకటి ఆగింది. ఎలక్షన్ తర్వాత అది ఖచ్చితంగా చేస్తాం. రాబోయే తరాలకి రామగుండాన్ని ప్రత్యేకంగా దాదాపు రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఇచ్చి అభివృద్ధి కొరకి శాంక్షన్ చేసినందుకు గాను రామగుండాన్ని పూర్తిగా పెద్ద ఎత్తున మార్పుకు స్వీకారం చేపట్టడం జరిగింది. దీనిలో మీడియా మిత్రులతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు మేక్ my city beautiful అనే ఒక నినాదంతో ముందుకు రావాల్సిందిగా అందరికి కూడా, క్రిస్టియన్ బంధువులకి, ఈ ప్రాంతంలో నివాసం ఉన్న వారందరికీ కూడా జీసస్ మరి రేపు గుడ్ ఫ్రైడే, రేపు ఈస్టర్ సందర్భంగా శుభాకాంక్షలు.
మన పాపాలు కానీ ఏదైనా మనకు రక్షించడానికి మళ్ళీ జ- జన్మిస్తాడు అనేటువంటి విశ్వాసం కొద్దీ ఈరోజు క్రైస్తవ బిడ్డలందరూ కూడా ఈ యొక్క రన్ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. తప్పకుండా పరిశుద్ధులుగా ఉన్నటువంటి మీకందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏదైతే కోరుకుంటాడో ఆ విధంగా మన పాస్టర్లు, అయ్యగారులు అందరూ కూడా చెప్పిన దానికి అనుగుణంగా బైబిల్లో పొందుపరిచినటువంటి వాక్యాలన్నింటినీ కూడా అనుసరిస్తూ ముందుకు కదులుతున్నటువంటి మీకందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి సోదరాభావంతో అందరూ కూడా ముందుకు నడవాలని ఈ యొక్క సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.